అందరికీ నమస్కారం. నా పేరు తురుపాటి రాజు, మాది హుజురాబాద్ నియోజకవర్గం. etelarajender గారు గత ఇరవై సంవత్సరాలుగా మా హుజురాబాద్ నియోజకవర్గానికి చాలా సేవలు అందించిండు. చిన్న వాళ్ళ నుంచి ముసలోళ్ళ దాకా ఏ ఆపద వచ్చి నాకు ఈ ఆపద ఉంది అయ్యా అని అంటే వాళ్ళకు చేసి పంపించేవారు. ప్రతి ఒక్క కుటుంబం etelarajender గారి ఇంటిలో భోజనం చేసిన వాళ్ళే తప్ప లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు. కాకపోతే దురదృష్టవశాత్తు కేసీఆర్ కుతంత్రాలకు మొన్న జరిగినటువంటి ఎన్నికలలో etelarajender గారిని మేము ఒడగొట్టుకోవడం జరిగింది. దానికి ఇప్పుడు జరిగి ఎన్నికలు జరిగి ఒక మూడు నెలలు దాటింది. అయినప్పటికీ మేము చాలా బాధ కొద్దీ ఉన్నాం. ఎందుకంటే అలాంటి వ్యక్తిని పోగొట్టుకోవడం మాకు దురదృష్టకరం. మాకు దురదృష్టకరం. ఈరోజు malkajgiri పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక అదృష్టం దొరికింది మీకు అని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా మీకు భారతీయ జనతా పార్టీ నుండి ఆయనకు టికెట్ దొరకడం చాలా అదృష్టం. ఎందుకంటే ఒక దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఒక నమ్మిన బంటుగా, అమిత్ షాకి దగ్గర వ్యక్తిగా మీకు malkajgiriలో ఏ సమస్య జరిగినా కూడా కానీ రేపు ఆయనను మీరు ఎన్నుకుంటే, మీరు భారీ మేరతో గెలిపించుకుంటే ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. మీరు ఏది అనుకుంటే అది సాధ్యమవుతుందని మేము హుజురాబాద్ ప్రజలుగా మీకు ఒకటి విన్నపించుకుంటున్నాం. ఎందుకంటే మేము పోగొట్టుకున్నాం, బాధపడుతూ ఉన్నాం. ఆ బాధ మీకు దొరకద్దు. హుజురా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు ఇప్పటికీ బాధపడుతున్నారు. పార్లమెంటు ఇప్పుడు malkajgiri పార్లమెంటు వాళ్ళు ఒకవేళ మీరు గెలిపించుకుంటే మీ అంత గొప్ప వాళ్ళు ఎందుకు ఉండరు? ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు కొడంగల్లో ఓడిపోతే మీరు హక్కున చేసుకొని రెండు వేల పద్దెనిమిదిలో కొడంగల్లో ఓడిపోతే రెండు వేల పంతొమ్మిదిలో మీరు రేవంత్ రెడ్డి గారిని గెలిపించారు. ఎందుకంటే ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవాలి, నడిపించుకోవాలని చెప్పి. అదేవిధంగా కేసీఆర్ కుతంత్రాలకు ఇద్దరు వ్యక్తులు బలయ్యారు. ఒకరు రేవంత్ రెడ్డి గారు అయితే ఇంకొకరు etelarajender గారు. ఆ రోజు ఎట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో రేవంత్ రెడ్డి గారిని గెలిపించారో, ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో కేసీఆర్ కుతంత్రాలకు బలైనటువంటి ఈ etelarajender గారిని కూడా మీరు హక్కున చేర్చుకొని గెలిపిస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. మీరు అదృష్టవంతులుగా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి మీకు ప్రతి ఓటరుకి, విద్యార్థులకు, యువకులు, ముసలి వాళ్లకు, పెద్దవాళ్లకు, కార్మికులకు, కర్షకులకు అందరికీ పేరు పేరున మా హుజురాబాద్ నియోజకవర్గ తరపున మీకు వినయంగా మీకు కాళ్ళకు దండం పెట్టి మీకు విన్నపిస్తున్నాం. etelarajender గారిని భారీ మేరతో గెలిపించాలని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ భారత్ మాతాకి జై.